హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి శనివారం ఆదివారం అండ్ సోమవారం టూ డేస్ అండి. ఆదివారం ఈవినింగ్ నుండి నేను కంటిన్యూ చేశానండి. ఇదైతే ఆదివారము ఈవినింగ్ నుండి మళ్ళీ కంటిన్యూ చేశానండి. ఆదివారం అయితే పెట్టాను కదండి మటన్ కర్రీ వరకు కంటిన్యూ బ్లాగ్ అండి ఇది. రోజు లేసాను, లేచిన తర్వాతకైతే టీ పెట్టుకున్నాను. టీ పెట్టుకొని నాకు అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి టీ పోసాను. టీ తాగుతున్నామండి ఇద్దరము. టీ తాగిన తర్వాతకైతే తనకైతే టీ ఇచ్చానండి. ఆ రోజు చెప్పాను కదా మా పాప బయటకు వెళ్ళింది, ఒక క్లిప్ అయితే అక్కడ యాడ్ చేశాను. ఎక్కువనైతే నేను తీయలేదు వీడియో. తనకి టీ ఇచ్చాను. టీ ఇచ్చిన తర్వాతకినైతే మేము టీ తాగామండి. టీ తాగిన తర్వాత ఆ రోజైతే మేము మళ్ళీ మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆల్రెడీ షార్ట్స్లో మీరు చూసారనుకుంటా, ఆ వీడియోస్ పెట్టాను కదా అండి. మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. చాలా డేస్ అవుతుంది. మా ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ అంతా మేము అందరం ఒకే దగ్గర ఉంటామండి. అందరం ఒకే దగ్గర ఉంటాము. అయితే అత్తయ్య ఊరికే రారా అనేసి అంటుంది. సరే వన్స్ వెళ్ళి కలిసి వద్దామనేసి అత్తయ్య దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. వెళ్ళి రావడమే ఎయిట్ అయిందండి. అత్తయ్య వాళ్ళ ఇంటికి ఫైవ్ థర్టీకి వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయింది. ఎయిట్కి వచ్చినాక ఎక్కడి వరకు అక్కడేనండి. బాసాలు బాసాల దగ్గరే ఉన్నాయండి. ఇల్లు క్లీనింగ్ ఏం లేదు, ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయాను. వచ్చినాక చేసుకుందాం అనేసి. ఇంకా వచ్చాక ఇంకా నైన్కి స్టార్ట్ చేశానండి. చూడండి బాసాలు బాసాలు తోమాను. బాసాలు తోమిన తర్వాతకి బట్టలు అండి, బయట బట్టలు ఆరేసిపోయాను. బట్టలు కూడా తీయలేదు. బట్టలన్నీ మర్చేసానండి. ఇంకా ఓటెన్ కోటి పని అయితే నేను చేశానండి. చూడండి అక్కడ బట్టలు అయితే బట్టలు అయితే మర్చేసాను. ఆ నైన్ థర్టీకి రావడం రావడమే రైస్ పెట్టాను. రైస్ పెట్టిన తర్వాత బాసలు తోమాను. బాసాలు తోమిన తర్వాతనైతే బట్టలు మర్చేసాను. తర్వాతకైతే నైన్ థర్టీ మార్నింగ్ అయితే కొబ్బరి వాటర్ తెచ్చిండే అండి. కొబ్బరి వాటర్ తాగున్నాం. కొబ్బరి వాటర్లో కుడుకుంటుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో ఆ నైన్ థర్టీకి అయితే మా పాప కావాలన్నది. ఇంకా పాప కావాలన్నది అనేసి అయితే నేను పాపకైతే నేను తీస్తున్నానండి. అది పాప నేను ఇద్దరం తింటున్నాము నైన్ థర్టీకి. ఎప్పుడైనా ఎవరైనా గమనించారా, కొబ్బరి కొబ్బరికాయ చెట్టు మీద కొబ్బరికాయ అలా వాటర్ తీసిన తర్వాత కొబ్బరి కుడక తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా అబ్జర్వ్ చేశారా మీరు?
ఇక్కడ నుండి అయితే నైట్ వీడియోనండి ఇదైతే, ఇంకా మార్నింగ్ నుండి వీడియో ఇదైతే. ఇది మండే నుండి మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ మండే లేసాను. లేచిన తర్వాతకనైతే వీడియో నేను తీస్తున్నాను. వీడియో ఏంటండి నాకు తెలిసి మీకు ఇది వీడియో నిల్వ కనబడుతుంది, ఎందుకో నాకు కూడా అర్థం కావట్లేదు ప్రాబ్లం ఏంటో అసలు. యాక్చువల్లీ వీడియో కొంచెం బాగా రావట్లేదండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వీడియో. నాకు కూడా ఏం అర్థం కావట్లేదు ఎందుకో వీడియో స్క్రీన్ ఇట్లా పొడుగు కనిపిస్తుంది అసలు. నా చెప్పడం అయితే మిమ్మల్ని అడగడం మర్చిపోయాను. నా వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియో ఇట్లా కెమెరా మరి నేనైతే అడ్డంగానే పెట్టి తీశాను, బట్ వీడియో మాత్రం నాకు నిలువుగా అప్లోడ్ అవుతుంది, ఎందుకో నాకు అర్థం కావట్లేదండి. ప్రాబ్లం ఏంటో నేను చెక్ చేసుకుంటానండి వన్స్. నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నేను అందుకే నేను కొంచెం మాట్లాడడం తడబడుతున్నాను, నాకు ఏం అర్థం కావట్లేదు ఇట్లా వీడియో ఇట్లా వచ్చేసరికి ఇది ఎక్కడ మిస్టేకో నాకైతే అర్థం కావట్లేదండి. నేను వీడియో నేనైతే సెట్ చేసుకుంటాను సెల్లును, ప్లీజ్ అండి. ఒక్క వీడియో అయితే మీరు అడ్జస్ట్ కాండి. ఇంకా మార్నింగ్ అయితే మండే లేసాను. మండే లేసిన తర్వాతకి క్లీనింగ్స్ అయితే ఊడవడం ఇదంతా అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ బట్టలండి, నాకు వాయిస్ ఓవరానికి ఇవ్వడానికి కూడా రావట్లేదండి, ఎందుకంటే వీడియో అంతా క్యాప్చర్ కరెక్ట్గా రావట్లేదు, ఏమైందో ఏమో అసలు అర్థం కావట్లేదు. అక్కడైతే పాపకు పాలు పెట్టానండి నేను, పాపకైతే పాలు కాగబెడుతున్నానండి నేను. ఏమో అండి వీడియో అయితే నాకు కూడా అర్థం కావట్లేదు ఎందుకు ఇట్లా అయిపోతుందో అసలు. ప్లీజ్ అండి ఈ ఒక్క వీడియోని అయితే మీరు అడ్జస్ట్ కాండి, నేను నెక్స్ట్ నుండి ఇలా కాకుండానైతే చూసుకుంటానండి. పాపకైతే పాలు పెట్టాను. పాలు పెట్టిన తర్వాతకి నేనైతే టీ పెట్టుకుంటున్నానండి. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రెడ్ అండి. ఇంకా రోజు ఏం తినాలి టిఫిన్స్ అనేసి నేనైతే బ్రెడ్ తెచ్చుకున్నాను చూడండి. బ్రెడ్ అండి, బ్రెడ్ తెచ్చుకున్నాను. టీలో బ్రెడ్ తిందామనేసి, పిల్లలకేమో బ్రెడ్ జాము, నాకేమో బ్రెడ్ అండి. డైలీ టిఫిన్స్ తిని తిని బోర్ వస్తుంది, సరే బ్రెడ్ తిందామనేసి బ్రెడ్ తెచ్చుకున్నాను నేను. నేను వీడియోస్ ఈ మధ్యలో two days video one day చేస్తున్నానండి. ఒకే డే వీడియో బోర్ వచ్చేస్తుంది అనేసి ఇట్లా ఉన్న వీడియోస్ని అడ్జస్ట్ చేసి పెడుతున్నానండి నేనైతే. ప్లీజ్ అండి నాకైతే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చెప్పాను కదండి టీ పెట్టుకున్నాను, బ్రెడ్ ఉందనేసి టీ చాలా పెట్టుకున్నానండి.
రోజు తిన్న టిఫిన్సే తినాలంటే చాలా బోర్ వచ్చేస్తుందండి నాకు. ఇవాళ వీడియో లేటుగా అప్లోడ్ చేస్తున్నాను ఎందుకంటే ఈ మధ్యలో అసలు నాకు వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు, అప్లోడ్ చేయాలని కూడా అనిపించట్లేదండి. ఎందుకంటే నాలో ఒక నిరుత్సాహం అనేది వచ్చేస్తుంది. కొంచెం మీరు నాకు పుష్ చేయండి. మీ వ్యూస్ని బట్టే, మీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్ని బట్టే నేను నేను ముందుకు వెళ్తానండి. లేకపోతే ఇంకా నాకు ఇంట్రెస్ట్ కూడా రాదండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ అండి, ప్లీజ్ హెల్ప్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లెంత్ కూడా నేను తక్కువనే పెడుతున్నానండి, ఎక్కువైతే నేనేం పెట్టట్లేదండి. టెన్ మినిట్స్ వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు అనుకున్నా, బట్ కన్వీనియంట్ని బట్టి సిచ్యువేషన్ బట్టి పెడతానండి. ఆ రోజు బెండకాయ అండి, బెండకాయ చారు మాది. ఈ వీడియో అయితే కర్రీ ప్రాసెస్ అయితే నేను మొత్తం పెట్టలేదండి, సగమే. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి అదే టూ పార్ట్స్గా, అంటే రేపటి వీడియోలో సగం, ఇప్పటి సగం కర్రీ, రేపటిది సగం కర్రీ పెడతానండి. వీడియోలు ఎంత ఎక్కువైతుందని ఆఫ్ ఆఫ్ చేశానండి. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. కర్రీ ప్రాసెస్ మొత్తం చూపించలేదండి, సగం బెండకాయ కర్రీ అండి. సగం బెండకాయ కర్రీ మాత్రమే కనిపిస్తుంది, సగం మాత్రం రేపు కనిపిస్తుంది అండి మీకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Bye friends.